పోయేటోడు కాదు babu mohan. అప్పుడు సంగతి అప్పుడు ఆలోచిస్తాం.
చివరి ప్రశ్న, బాబు మోహన్కి కొడుకు ఉదయ్కి ఎందుకు విభేదాలు వచ్చాయి? అంటే రాజకీయ పరంగానా, చెప్పుడు మాటలతోనా, ఇంకా వేరే విషయాలు ఏమన్నా అందులో ఉన్నాయా?
నేను ఇంత వాడిని అవ్వడానికి కారణము ప్రజలు, మనుషులు, గాడ్ ఫాదర్లు గీడ్ ఫాదర్లు కాదండి, భగవంతుడు. స్టూడెంట్గా number 1, games and sports number 1, ఉద్యోగిగా number 1, film actor number 1, పొలిటీషియన్గా number 1. No background, no god father, one man show. అలాంటి నన్ను చేసింది నాకు నమ్మకం నా దేవుడే. ఆ దేవుణ్ణి అంటున్నా, అడుగుతున్నా, ఇంత వాణ్ణి చేసినావు నన్ను, ఈ తలవంపులు ఎందుకు తెచ్చినావు? ఎవరు దీనికి కారణం? సర్వనాశనం చేయి అడుగుతున్నా. ఆల్రెడీ ఒకటి జరిగింది, మట్టి గరిచిపోవాలనుకున్నాను, నాకు టికెట్ ఇవ్వకుండా నన్ను ఇబ్బంది పెట్టి ఒక దద్దమ్మని ఒక చెల్లని రూపాయికి టికెట్లు ఇచ్చి పెట్టుకున్నారు. ఎంత పరువు పోయిందో పార్టీది, పార్టీకి నేను ఎంత కాపాడినో, అతను ఎంత భ్రష్టు పట్టించాడో వాళ్ళ గుండెకాయలకు తెలుసు. ఇప్పుడు నా కొడుకును విడదీసి బీజేపీ టికెట్ ఇస్తున్నాను ఇవ్వకపోవటం, వాడు మనస్తాపానికి గురైపోయి ఉంటే వాడిని టీఆర్ఎస్ వాళ్ళు పిలిచి, కేటీఆర్ పిలిచి, హరీష్ రావు పిలిచి,
మీ బావగారే కదా పార్టీ మీకు క్లోజ్గా ఉండే పార్టీ.
ఏమండి ఇప్పుడు వరుసలు కాదు కానీ ఆయన పిలవలే, కేటీఆర్ పిలిపించుకున్నాడు కొందరితో, హరీష్ రావు పిలిపించుకున్నాడు. హరీష్ రావు అసలు ఇంటికే పోయి, నేను ఇక్కడ ఇంట్లో లేను కానీ ఇక్కడ ప్రచారంలో ఉన్నా కదా, ఇంటికే పోయి కలిసిండని తెలిసింది. కానీ ఒక తండ్రిని కొడుకుని విడదీయటం ఎంత పాపం సార్.
ప్రస్తుతం మీకు మాటలు లేవు అంటే భవిష్యత్తులో.
లేకున్నా తండ్రి కొడుకులమే కదా. వాడు నాకు పుట్టాడని నేనంట, నీ తండ్రి వాడు అంటే వాడు చెప్పాల్సిందే కదా. వానికి అది కూడా చెప్పినారు, నేను పెట్టిన పేరు ఉదయభాస్కర్, కానీ హరీష్ రావు చెప్పిండా, కేటీఆర్ చెప్పిండా, అట్టకాదు అట్టకాదు, మీ నాన్న పేరు వాడు అని ఉదయ్ babu mohan అని పెట్టుకున్నాడు, పెట్టి ప్రచారం చేసాడు. సరే, బాధపడ్డాను. వాడి వరకు వాడుకుంటే తప్పు లేదు. ఎవడో వెదవన్నర వెదవ కోసం ఎవడో వెదవ చెప్పితే నా పేరుని, అందులో ఇక్కడ అభ్యర్థిని ఆ మాత్రం ఎంబీఏ చదివినోడు జ్ఞానం లేకపోయింది అంటే అట్లా చేశారు. కనుక ఎవరైతే వాడిని వంకర మార్గాలు పట్టించి నన్ను దెబ్బ కొట్టడానికి ట్రై చేశారో సర్వనాశనం అవుతారు. నేను నమ్మిన దేవుడు నన్ను ఎప్పుడు ఇంత ఇబ్బంది పెట్టలేదు. నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళకు శాస్తి తప్పదు.
Thank you అండి babu mohan గారు.
Okay sir, thank you.
రాజకీయంగా మీరు మళ్ళీ ముందు.